నేనే హెచ్చింపబడాలి అనే విషయమే ఈరోజు చు ప్రకృతి చక్రాన్ని అంతటి కూడా ఏమై పెట్టిందంట? గొప్ప చిచ్చు పెట్టేసింది. అపవాది అయినటువంటి సాతాను సింహాసనము మీద నేను ఆసీనుడు అవ్వాలనుకున్నాడు. వాడికి ఇచ్చినటువంటి యోగ్యతను బట్టి సంతోషించబడట్లా, నేను మహిమపరచబడాలనుకుంటున్నాడు. I only, నేను మాత్రమే. అందుకే దేవుడు దాన్ని పాతాళమునకు త్రొక్కివేశాడు. అయినప్పటికీ కూడా అది గ్రహించడం లేదు. సౌలు మీద తన బలమైన శక్తిని తీసేశాడు. దావీదు మీదకి అది ట్రాన్స్ఫర్ చేశాడు దేవుడు. అయినా కూడా సౌలు గమనించట్లా. దేవుడు నీకు కూడా కొన్ని హెచ్చరికలు చేస్తున్నాడు, కూడా నీవు గమనించకపోతే. దేవుడు నీకు కూడా కొన్ని హెచ్చరికలు చేస్తున్నాడు, నీవు లోబడనల్లనందుకు నేను నీకు బదులుగా మరొకరిని హెచ్చిస్తున్నాను.